ఇప్పుడు రగిలింది ఉజ్జీవం.
ఇప్పుడు రగిలింది ఉజ్జీవం.
ఎంతో మంది రాజులు లేచారు, భూపతులు, అధిపతులు, చక్రవర్తులు లేచారు.
ఎంతో మంది రాజులు లేచారు,
ఈ సువార్త ఉద్యమాన్ని ఉద్యమాన్ని అణగద్రొక్కాలని విఫలయత్నం చేశారు.
చక్రవర్తులు లేచారు,
చేసిన వాళ్ళందరూ అడ్రస్ లేకుండా పోయారు.
అడ్రస్ లేకుండా పోయారు.
సువార్త మాత్రం నిర్విరామంగా సాగిపోతానే ఉన్నది. దానిని ఎవడు ఆపలేకపోయాడు, ఆపలేడు, ఆపజాలడు.
సాగిపోతానే ఉన్నది. ఆపలేడు, ఆపజాలడు, ఆపజాలడు.
ప్రకటించే మనిషిని ఒకడిని చంపితే వంద మంది లెగుస్తారు, వంద మందిని చంపితే వెయ్యి మంది లెగుస్తారు, వెయ్యి మందిని సమాధి చేస్తే పదివేల మంది లెగుస్తారు, పదివేల మంది నోళ్లు మూపిస్తే పది లక్షలు లెగుస్తారు.
వంద మంది లెగుస్తారు, వెయ్యి మంది లెగుస్తారు, వేల మంది లెగుస్తారు, పది లక్షలు లెగుస్తారు, లక్షలు
కదిలించిన ప్రతిసారి సువార్త ఉద్యమం దావాలనమై వ్యాపిస్తుందే తప్ప దాన్ని అణచటం, అనగద్రొక్కటం ఎవ్వడికి సాధ్యం కాదు.
వ్యాపిస్తుంది తప్ప అనగ ద్రొక్కటం ఎప్పటికీ సాధ్యం లేదు.
కర్ణాటక లేదు, తమిళనాడు లేదు, ఆంధ్రప్రదేశ్ లేదు, గుజరాత్ లేదు, బీహార్ లేదు, బుహార్ లేదు, ఏదైనా సరే.
తమిళనాడు
దేవునికి స్తోత్రం. మొత్తం విస్తరిస్తుంది. అణగద్రొక్క చూస్తే ఎక్కువైపోయిద్ది. కన్ఫామ్. నిజంగా కర్ణాటకలో నిజంగా వాళ్ళు చేసినటువంటి ప్రయత్నం నిజంగా సఫలమై సువార్తను నిజంగా వాళ్ళు ఆపగలిగితే డేట్ రాసుకోండి, కొద్ది కాలంలో మనం ఉండగానే అత్యధిక మంది క్రైస్తవులు గల రాష్ట్రంగా కర్ణాటక మారిపోతుంది. పోతుంది. ఒకవేళ ఆంధ్రాలో వాళ్ళు అది తీసుకురాగలిగితే ఆంధ్ర కూడా అలాగే అయిపోతుంది.
ఒకవేళ ఆంధ్రాలో వాళ్ళు తీసుకురాగలిగితే ఆంధ్ర కూడా అలాగే అయిపోతుంది.
ఏ రాష్ట్రంలో వాళ్ళు అది తీసుకొస్తారో ఆ రాష్ట్రం ఖచ్చితంగా విస్తారమైన క్రైస్తవ జనాంగం ఉన్న రాష్ట్రంగా మారిపోతుంది.
ఏ రాష్ట్రం ఖచ్చితంగా విస్తారమైన క్రైస్తవ జనాంగం ఉన్న రాష్ట్రంగా మారుతుంది.
అది అంతే, అదే క్రైస్తవ్యం అంటే.
ఇదే క్రైస్తవ్యం.